Welcome to Nalla news channel. నేను సుమలత. శేరిలింగంపల్లి నియోజకవర్గ ఆల్వెన్ కాలనీ డివిజన్ పరిధిలోని పీజేఆర్ నగర్ బస్తీలో నిర్వహించిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై నాలుగవ జయంతి వేడుకల్లో పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల రాజ్యం రావాలని మీరు నినాదించారు. మీ ఆశీర్వాదంతో తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడిందని, గెలుపోటములతో సంబంధం లేకుండా డెబ్బై రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా మేం సెలవు తీసుకోలేదని, మీకోసం మీ అభ్యున్నతి కోసం కష్టపడే ప్రభుత్వం వచ్చింది, మీ అభివృద్ధి కోసం మా ప్రభుత్వం కృషి చేస్తుందని, కరెంటు, తాగునీరు ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని, సేవాలాల్ జయంతిని ఆప్షనల్ హాలిడేగా ప్రభుత్వం నిర్ణయించిందని, సేవాలాల్ జయంతి ఉత్సవాలు జరిపేందుకు కోటి కాదు మరో కోటి జత చేసి రాష్ట్ర ప్రభుత్వం రెండు కోట్లు విడుదల చేసిందని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేయండి అన్నారు. ఈ కార్యక్రమంలో కూన సత్యం గౌడ్, నల్ల సంజీవరెడ్డి, వీరేందర్ గౌడ్, మణెపల్లి సాంబశివరావు, కృష్ణగౌడ్, తిరుపతి ఆల్వెన్ కాలనీ డివిజన్ అధ్యక్షులు మరెల్ల శ్రీనివాస్, మాదాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ నాయక్, శశి, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
Thank you.